తెలంగాణలో రాజన్న రాజ్యం తెస్తానంటూ ప్రస్థానం మొదలుపెట్టినటువంటి షర్మిల ఏపీలో జగన్మోహన్ రెడ్డి కూడా మంచి బూస్ట్ ఇచ్చేలానే ఉన్నారు. తెలంగాణలో పార్టీ పెట్టాలన్నా పోటీ చేయాలన్నా జై తెలంగాణ అంటున్నారు. షర్మిల కూడా అదే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఎవరైనా సరే తెలంగాణలో పార్టీ పెట్టి పోటీ చేయాలంటే జై తెలంగాణ అనక తప్పదు మరి. అయితే సోదరి షర్మిల జై తెలంగాణ నినాదం జగన్కి ఏపీలో ఎలాంటి రకాల ఎఫెక్ట్లు ఇస్తుందనేది ప్రశ్న. అక్కడ జై తెలంగాణ, ఇక్కడ జై ఆంధ్ర అనాలంటే కుదరని పరిస్థితి. గతంలో కూడా చంద్రబాబు రెండు కళ్ళ సిద్ధాంతం అంటూ ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఇప్పుడు జగన్ కుటుంబం అక్కడ ఇక్కడ రాజకీయాలు చేయాలంటే ఖచ్చితంగా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటుందా లేదా అనేది రాజకీయ విశ్లేషకులు ఎదురు నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ఈ ఇబ్బందులన్నీ ఊహించే సీఎం జగన్ తెలంగాణలో వైసీపీని పూర్తిగా పక్కన పెట్టేశారు. అయితే వ్యూహాత్మకంగా షర్మిల అక్కడ తన ప్రస్థానాన్ని మొదలు పెట్టాలని చూస్తున్నారు. వివిధ జిల్లాల నుంచి వస్తున్నటువంటి అభిమానులతో భేటీ అవుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండాలి అనే విషయం మీద కూడా ఆరా తీస్తున్నారు. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాకు చెందినటువంటి వైఎస్ అభిమానుల యొక్క ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడిన షర్మిల జై తెలంగాణ అంటూ పలుమార్లు నినదించారు కూడా. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా వైఎస్ఆర్ తెలుగు ప్రజల్ని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రేమించారని చెప్పుకొచ్చారు షర్మిల. ప్రతి రైతు రాజు కావాలని, పేదలు లక్షాధికారులు కావాలని వైఎస్ఆర్ ఆకాంక్ష అని అన్నారు. తెలంగాణ ప్రజలు కూడా రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకున్నారని, వైఎస్ఆర్ చనిపోయినప్పుడు ఆ దుఃఖం భరించలేక ప్రాణాలు వదిలిన వారిలో తెలంగాణ ప్రజలే ఎక్కువ మంది ఉన్నారని చెప్పారు. అదే సమయంలో ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న వారి నుంచి షర్మిల పలు ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్నారు. తాను తీసుకున్న రాజకీయ నిర్ణయంపై సామాన్యులు ఏమనుకుంటున్నారని ఆరా తీశారు. టీఆర్ఎస్ని, కాంగ్రెస్ని, కేసీఆర్ని ఎలా ఎదుర్కోవాలని కూడా ప్రశ్నించారు. మొత్తం మీద షర్మిల తెలంగాణలో దూకుడును పెంచారు. అదే సమయంలో ఆమె పార్టీ నినాదాలు అన్నీ కూడా మంచిగా ముందుకు సాగేలా సాగుతున్నాయని, జగన్ పేరు ఎత్తకుండా ఆయన ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా జగన్కి గుడ్ న్యూస్ ఇస్తూ షర్మిల ముందుకు సాగుతున్నారని తెలుస్తోంది.